తెలంగాణలో 8 మంది ఐఏఎస్ అధికారుల బదిలీ అయ్యారు. వాణిజ్య పన్నుల శాఖ కమిషనర్ టీకే శ్రీదేవిని ఎస్సీ అభివృద్ధి శాఖ కమిషనర్గా బదిలీ చేశారు. వాణిజ్య పన్నుల శాఖ కమిషనర్గా రిజ్వీకి అదనపు బాధ్యతలు అప్పగించారు. మార్కెటింగ్ శాఖ డైరెక్టర్గా ఉదయ్ కుమార్ కు అదనపు బాధ్యతలు కేటాయించారు. పురపాలక శాఖ ఉప కార్యదర్శిగా ప్రియాంక, హాకా ఎండీగా చంద్రశేఖర్ రెడ్డి, మార్క్ఫెడ్ ఎండీగా శ్రీనివాస్ రెడ్డి, రవాణా ఆర్అండ్బి ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా వికాస్ రాజ్ బదిలీ అయ్యారు. ఎస్ హరీష్ కు రవాణా ఆర్అండ్బి సంయుక్త కార్యదర్శిగా అదనపు బాధ్యతలు అప్పగించారు. ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్, చెప్పండి.
తెలంగాణలో మరోసారి ఐఏఎస్ ల బదిలీలు జరిగాయి. 8 మంది ఐఏఎస్ లను బదిలీ చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. వీళ్లలో కొంతమంది సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్లు కూడా ఉన్నారు. వికాస్ రాజ్ ఆయన ఇప్పటి వరకు special chief secretary government transport housing and general administration ఉన్నారు. ఆయన అక్కడి నుంచి స్పెషల్ చీఫ్ సెక్రటరీ ఆర్ఎన్బికి బదిలీ చేశారు. ఇక టీకే శ్రీదేవి ఈమె కమిషనర్ గా ఉన్నారు కమర్షియల్ ట్యాక్సెస్. ఆమెను అక్కడి నుంచి షెడ్యూల్ తెగల డెవలప్మెంట్ బదిలీ చేశారు. ఆమె అంతకుముందు ఆమె స్థానంలో ఎన్ శ్రీధర్ ఉన్నారు. ఆయన నుంచి పూర్తి స్థాయి ఈమెకు అదనపు బాధ్యతలు అయితే అప్పచెప్పారు. ఇక సయ్యద్ అలీ ముర్తాజా రిజ్వీ ఈయన principal secretary government commercial taxes and excise department ఉన్నారు. ఆయన్ని ఇక ఫుల్ ఛార్జీగా కూడా ఆయన్ని బదిలీ చేశారు కమిషనర్ కమర్షియల్ ట్యాక్సెస్ గా. ఇక హరీష్, ఎస్ హరీష్ ఆయన 2015 ఐఏఎస్ బ్యాచ్. ఆయన్ని జాయింట్ సెక్రటరీ గవర్నమెంట్ ఇంతకుముందు అడిషనల్ గా ఆయనకు road and transports road and buildings department కు బదిలీ చేశారు. ఇప్పుడు వరకు ఆయన రెవెన్యూ డిపార్ట్మెంట్ లో డిజాస్టర్ మేనేజ్మెంట్ సంబంధించి ఉన్నారు. ఆయన్ని అడిషనల్ గా ఇటు ఆర్అండ్బి సెక్రటరీగా కూడా జాయింట్ సెక్రటరీగా పోస్టింగ్ ఇచ్చారు. ఇక పి ఉదయ్ కుమార్ ఆయన జాయింట్ సెక్రటరీ గవర్నమెంట్ ఉన్నారు. ఇక ఆయనకు డైరెక్టర్ మార్కెటింగ్ లో పోస్టింగ్ ఇచ్చారు. ఇక సిహెచ్ ప్రియాంక అడిషనల్ కలెక్టర్ గా ఉన్నారు లోకల్ బాడీస్ ఇప్పటి వరకు సూర్యాపేట జిల్లా. ఆమెను అక్కడి నుంచి బదిలీ చేసి deputy secretary municipal administration department కి ఆమెను బదిలీ చేశారు. కె చంద్రశేఖర్ రెడ్డి జాయింట్ రిజిస్ట్రార్ గా ఉన్నారు కోఆపరేటివ్ డిపార్ట్మెంట్ కి. ఈయనకు ఎండి ఇచ్చారు హాకా. ఇక శ్రీనివాస్ రెడ్డి ఈయన జాయింట్ కమిషనర్ గా ఉన్నారు కమర్షియల్ ట్యాక్సెస్ వరంగల్. ఈయనకు ఎండీగా ఇచ్చారు మార్క్ఫెడ్ కి సంబంధించి. మొత్తం కూడా 8 మంది ఐఏఎస్ లను బదిలీ చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. సీఎం అమెరికా టూర్ కంటే ముందు, అంటే ఆయన ఈ రోజు మార్నింగ్ అమెరికా బయలుదేరారు. అంతకంటే ముందు ఈ ఉత్తర్వులు వెలువడ్డాయి.
Right Sunil, thank you.